Tirupati జిల్లా నాయుడుపేటలో వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి ఆధ్వర్యంలో సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య సమక్షంలో 200 మంది యువత వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే సంజీవయ్య, వైసీపీ జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సువర్ణ పరిపాలనకు ఆకర్షితులై వైసీపీలో భారీగా చేరికలు వస్తున్నాయని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలంతా జగనన్నకు అండగా నిలిచి పార్టీ విజయానికి సహకారం అందించాలన్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మంచి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలంతా నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారన్నారు. ఏ గడపకు వెళ్లినా మహిళలంతా వైసీపీకి మద్దతు తెలియజేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, పదార్థి హరినాథ్ రెడ్డి, ఎంపీటీసీలు Dhanalakshmi, Anil Reddy, municipal vice chairman Venkatakrishna Reddy, municipal councillor Nagarjuna మరియు వైసీపీ నాయకులు కటకం జయరామయ్య, పోట్లపూడి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానంగా పేదవాళ్ళ గురించి ఆలోచన చేశారు. ఈ పేదవాడికి కావాల్సిన విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, వ్యవసాయ విషయంలో కావచ్చు, మహిళా సాధికారత విషయంలో కావచ్చు, ఈ నాలుగు విషయాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకురారు.
రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, దీనిలో రెండో మాట లేదు. సత్యనారాయణ గారు చెప్పినట్టు ఇక్కడ ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడుతూ కాబోయేది మన సంజీవయ్య గారు.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.